Ninety eight percent మన బాడీలో హెల్త్ ఇష్యూస్ గల మెయిన్ రీజన్ ఈ త్రీ స్టెప్స్ మిస్ అవ్వడం వల్ల మన బాడీలో హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవ్వడం జరుగుతుంది. I will give step by step clarity. ప్రతి ఒక్కరూ నోట్స్ మెయింటైన్ చేసుకోండి. ఈ త్రీ స్టెప్స్ ని కనుక మీరు ఫాలో అయినట్లయితే అట్లీస్ట్ మీరు ప్రతి ఇయర్ ఒక వన్ లాక్ రూపీస్ సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. మీ యొక్క హెల్త్ లైఫ్ స్టైల్ని ఇంక్రీజ్ చేసుకున్న వాళ్ళు అవుతారు. ఒకవేళ మరి మీలో ఎంతమంది ఇప్పటి వరకు మీ హెల్త్ పరంగా ఎన్ని మనీ ఎంత మనీ ఖర్చు చేసి ఉండొచ్చు, ఈ యొక్క టెక్నిక్ ని ఫాలో కండి. ఎస్, నా యొక్క ఈ స్పిరిచువల్ జర్నీలో దాదాపు సిక్స్ ఇయర్స్ అవుతుంది. ఈ ఆరు సంవత్సరాల చెల్లి ఎంతో ఫిట్ గా సేమ్ బాడీ లైఫ్ స్టైల్ ని మెయింటైన్ చేయడానికి ఈ యొక్క త్రీ టెక్నిక్స్ ని ప్రతిరోజు నేను ఇంప్లిమెంటేషన్ చేస్తున్న టెక్నిక్. ఈ టెక్నిక్ ని కనుక మీరు ఇంప్లిమెంటేషన్ చేస్తున్నట్టయితే I will you guarantee మీరు ప్రతి చిన్నదానికి డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా మీ ఎనర్జీని హైలో మెయింటైన్ చేయగలుగుతారు. మరి ఆ టెక్నిక్స్ ఏంటి ఏంటనే విషయాలు చూసినట్టయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా మంది వాళ్ళ బాడీలో మన బాడీ యొక్క ఎలా రన్ అవుతుంది, మన బాడీ యొక్క మైండ్ సెట్ ఏంటి, మన బాడీ ఎలా ప్రాపర్ గా వేలో ఫాలో అవుతుందన్న విషయాలపైన చాలా మంది అవగాహన లేకపోవడం వల్ల స్ట్రగుల్ ఫేస్ చేస్తుంటాం. మన బాడీని కనుక అబ్జర్వ్ చేసినట్టయితే ఇది కనుక మనం టోటల్ మన యొక్క బ్రెయిన్ అనుకుంటే, ఎస్, మన బాడీ టోటల్ రన్ అయ్యేదంతా ఈ నెగిటివ్ ఎమోషన్స్, పాజిటివ్ ఎమోషన్స్ టోటల్ గా ఈ యొక్క టూ వేస్ గా మన యొక్క బ్రెయిన్ యొక్క ఎనర్జీస్ ని బేస్ చేసుకొని ఉంటుంది. ఎస్, ఈ ఎనర్జీస్ ఏదైతే ఉంటుందో ఈ ఎనర్జీస్ తోని మన బాడీ రన్ అవడం జరుగుతుంది. అంటే మన బాడీలో టోటల్ ఎనర్జీ యొక్క ఫ్రీక్వెన్సీతో మన బాడీ రన్ అవడం జరుగుతుంది. అంటే టోటల్ మన బాడీలో ఒక పవర్ఫుల్ కాంతివంతమైన ఎనర్జీ ఉంటుంది. ఆ ఎనర్జీ టోటల్ గా మన బ్లడ్ ఏదైతే సర్కిల్ అవుతుందో అలా ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి మూవ్ అవుతుండడం జరుగుతుంది. Lot of people health problem face చేయడం గల మెయిన్ రీజన్ మన బాడీని ఫస్ట్ ఆఫ్ ఆల్ హై ఎనర్జీని మెయింటైన్ చేయకపోవడం. అంటే ఎనర్జీ హైలో మెయింటైన్ చేయకపోవడం గల మెయిన్ రీజన్ చాలా మంది మన బాడీని హై ఫ్రీక్వెన్సీ ఎలా తీసుకురావాలో తెలియక స్ట్రగుల్ ఫేస్ చేస్తుంటారు. మీరు కనుక మీ యొక్క బాడీ టోటల్ ఈ ఎనర్జీస్ టోటల్ ఫంక్షన్ అవుతున్నప్పుడు మరి ఈ ఎనర్జీని కనుక మీరు డైలీ మెయింటైన్ చేయకపోతే మరి ఎనర్జీ ఏమవుతుంది, లో ఫ్రీక్వెన్సీలోకి వెళ్ళిపోతుంది. ఆ లో ఫ్రీక్వెన్సీకి వెళ్ళినప్పుడు టోటల్ హెల్త్ ఇష్యూస్ మనం క్రియేట్ అవ్వడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మన బాడీలో హై ఫ్రీక్వెన్సీని మెయింటైన్ చేయాలంటే ఫస్ట్ మనం ఫాలో కావాల్సిందల్లా ఎనర్జీస్ని మెయింటైన్ చేయాలి. ఎనర్జీస్ని ఎలా మెయింటైన్ చేయాలి? ఎస్, దీనికి త్రీ స్టెప్స్ ఉంటాయి. కంపల్సరీ వాకింగ్, కంపల్సరీ మీరు ఎక్సర్సైజ్ లేదా రన్నింగ్ కావచ్చు, డ్యాన్స్ కావచ్చు, బాడీ మూవ్మెంట్ అనేది ఇవ్వాలి. ఎందుకు బాడీ మూవ్మెంట్ ఇవ్వాలంటే ఎస్, మన బాడీలో ఉన్న ఈ ఎనర్జీ ఫ్లో ఎప్పుడైతే మనం స్ట్రక్ అయిన మూడ్లో ఉంటుందో, ఎనర్జీ రిఫ్రెష్ అవ్వకుండా ఉంటుందో, అప్పుడు మనం హెల్త్ పరంగా కొన్ని బ్లాకేజెస్ అనేవి క్రియేట్ అవ్వడం జరుగుతుంది. ఎప్పుడైతే ఎవరైతే డైలీ ఎక్సర్సైజ్ చేస్తారో, డైలీ అట్లీస్ట్ డాన్స్ చేస్తారో, యోగా చేస్తారో, అట్లీస్ట్ మీ బాడీ మూవ్మెంట్ ఇస్తారో five to ten minutes, at least five to ten minutes వాళ్ళు హెల్త్ పరంగా ఎటువంటి ప్రాబ్లం ఫేస్ చేయట్లేదు. మీరు కదలకుండా ఒక ప్లేస్లో ఉండడం, ఎక్కువ పడుకొని ఉండడం, ఎక్కువ మీరు ఏదో బిజీ వర్క్ వల్ల మీ యొక్క వర్క్ లైఫ్ వల్ల మీరు కనుక బిజీగా ఉండొచ్చు, నేను అర్థం చేసుకుంటాను. బట్ మీరు కనుక తలుచుకుంటే అట్లీస్ట్ టెన్ మినిట్స్ ఒక టూ సాంగ్స్ కనుక డ్యాన్స్ చేయలేరా?
ఎస్, మీరు ఏ ఏజ్లో ఉన్నా మీ బాడీ మూమెంట్ ఇవ్వలేరా? అట్లీస్ట్ ఒకసారి వార్మప్ చేయలేరా టూ మినిట్స్? మీరు కనుక daily two to three minutes ఇలా ప్రాక్టీస్ చేసినా మీ బాడీలో హై ఎనర్జీ మెయింటైన్ అవుతుంది. ఎప్పుడైతే హై ఎనర్జీ ఉంటుందో పాజిటివ్ వైబ్రేషన్స్ క్రియేట్ అవుతాయి. పాజిటివ్ వైబ్రేషన్స్ ఏవైతే ఉంటాయో మన బాడీని హై ఫ్రీక్వెన్సీలోకి తీసుకొస్తాయి. ఈ హై ఫ్రీక్వెన్సీలోకి తీసుకురావడం వల్ల మన బాడీ హై ఎనర్జీలో ఉండడం జరుగుతుంది. మరి లాట్ ఆఫ్ పీపుల్ చేసే బిగ్గెస్ట్ మిస్టేక్ మిస్టేక్ ఏంటంటే, సెకండ్ మిస్టేక్ వచ్చేసి ఏంటంటే ఫుడ్. ఫుడ్ పరంగా చాలా మంది ఎస్ కాన్షియస్గా ఉండకపోవడం. ఇందులో వచ్చేసి వాటర్ అండ్ వచ్చేసి ఫుడ్. ఈ వాటర్లో మనం చాలా మంది ప్రాపర్ వేలో మన బాడీకి వాటర్ తీసుకోకపోవడం. ఎస్, చాలా సిచ్యువేషన్స్ వల్ల కావచ్చు, వర్క్ లైఫ్ వల్ల కావచ్చు, ఎక్కువగా వాటర్ మనం రైట్ వేలో తీసుకొని ఉండం. దానివల్ల ఏమవుతుందంటే ఎస్ మన బాడీ టోటల్గా సెవెంటీ పర్సెంటేజ్ వాటర్ ఉంటుంది. ఈ సెవెంటీ పర్సెంటేజ్ వాటర్ మనం ఎనర్జీ మెయింటైన్ చేయట్లేదు, రైట్ వేలో వాటర్ తీసుకోవట్లేదు, కరెక్ట్ అయిన ఫుడ్ తీసుకోవట్లేదు. మన బాడీకి కావాల్సింది టోటల్ రన్ అయ్యేది ఏంటి? ఆక్సిజన్తోని. మనం ఏదైతే మనం <clears throat> breathing ఉంటుందో ఎస్ ఈ బ్రీతింగ్ అండ్ ఈ మూడింటిని అలైన్మెంట్తో మన బాడీ రన్ అవుతుంది. ఎస్, మనం కరెక్ట్ ఫుడ్ తీసుకోకపోవడం, correct food and correct water, తర్వాత వచ్చేసి బ్రీతింగ్. ఈ మూడు అయితే ఏవైతే మిస్ అవుతాయో ఆ వల్ల బాడీలో చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, కరెక్ట్ అయిన ఫుడ్ తీసుకోవట్లేదు, కరెక్ట్ మీరు వాటర్ తాగట్లేదు, కరెక్ట్ అయిన బ్రీతింగ్ చేయట్లేదు. అప్పుడు ఏమవుతుంది? టోటల్గా ఈ బ్లాకేజెస్ అనేవి ఫేస్ చేస్తాం. కాబట్టి మీరు సెకండ్ స్టెప్ చేయవలసింది అంటే డైలీ ప్రాపర్ వేలో మీరు ఏ ఫుడ్ అయినా తీసుకోండి, ఎప్పుడైనా తీసుకోండి, బట్ మీ బాడీ ఏదైతే ఉందో మీ యొక్క ఐడియల్ బాడీ వెయిట్కి ఎంత ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, మీ యొక్క హైట్ ఎలా ఉంది, మీ వెయిట్ ఎలా ఉంది, ఫ్యాట్ ఎలా ఉంది, ఒకసారి దాన్ని చెక్ చేసుకోండి టోటల్గా. తర్వాత మీరు ప్రాపర్ వేలో ఫుడ్ అనేది డైలీ ప్రిపేర్ చేయండి. తర్వాత కంపల్సరీ వాటర్ మీ బాడీ యొక్క సిస్టాన్ని బట్టి మీ యొక్క ఏదైతే మీకు రిక్వైర్మెంట్ ఉందో దాన్ని compulsory two to three litres అనేది వాటర్ డైలీ తీసుకోండి. బ్రీతింగ్ మోస్ట్ ఇంపార్టెంట్. మన బాడీ టోటల్ మన యొక్క సెల్స్ యాక్టివ్ అయ్యేది బ్రీతింగ్ వల్ల. కాబట్టి డైలీ ప్రతి ఒక్కరూ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ మోస్ట్ ఇంపార్టెంట్. దానికోసం ప్రాణాయామం యూజ్ చేయొచ్చు, లేదా simple technique I will tell you. Yes, రెండు చేతులు ఇలా పెట్టుకోండి, శ్వాస తీసుకుంటూ రెండు చేతులు పైకి తీసుకెళ్ళండి. Very good, hold it. శ్వాస వదులుతూ నెమ్మదిగా రెండు చేతులు కిందికి తీసుకొని రండి. Very good, one more time. Yes, దీన్ని కోహెరెన్స్ బ్రీతింగ్ అంటాం. దీని గురించి మనం మన యొక్క అడ్వాన్స్ కమ్యూనిటీలో నేర్చుకుంటాం. ఒకవేళ మీ యొక్క ప్రాపర్ బాడీ వెయిట్ని మీకు ఎటువంటి సిక్ అవ్వకుండా హై ఎనర్జీని మెయింటైన్ చేయాలనుకుంటే చాట్ బాక్స్లో లింక్ అని టైప్ చేయండి. I will give personal call one on one. ఒకవేళ మీరు ఫిట్ అయితే మన కమ్యూనిటీలోకి మిమ్మల్ని తీసుకోవడం జరుగుతుంది. ఎస్, ఒకవేళ నాతో పాటు one to one to one కాల్లో కనెక్ట్ అవ్వాలనుకుంటే చాట్ బాక్స్లో లింక్ అని టైప్ చేయండి. I will give link and you can attend the program. And ఈ యొక్క breathing, food and water perfect వేలో మెయింటైన్ చేయండి. ఆ తర్వాత వచ్చేసి హీలింగ్.
థర్డ్ స్టెప్ వచ్చేసి హీలింగ్. చాలా మంది ప్రాపర్ వేలో ఎనర్జీ మెయింటైన్ చేయట్లేదు, ఫుడ్ మెయింటైన్ చేయట్లేదు, కనీసం వాటర్ తాగట్లేదు, కరెక్ట్ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయట్లేదు. ఇవన్నిటి వల్ల ఏమవుతుందంటే టోటల్ నెగిటివ్ ఎనర్జీస్ అనేవి మన బాడీలో స్టోరేజ్ అవ్వడం జరుగుతుంది. చాలా ప్లేసెస్లో ఈ నెగిటివ్ ఎనర్జీ స్టోరేజ్ అవుతూ ఆ యొక్క నెగిటివ్ ఎనర్జీస్ వల్ల కొన్ని రోజుల తర్వాత ఆ బ్లాకేజెస్ అన్ని స్టోరేజ్ అయ్యి అది కొన్ని రోజుల తర్వాత ఆ బ్లాకేజెస్ పెరుగుతూ పెరుగుతూ హెల్త్ ఇష్యూస్గా, ప్రాబ్లమ్స్గా క్రియేట్ అవ్వడం జరుగుతుంది. ఏదైతే మన బాడీలో ఈ total negative energies energy maintain చేయక, ప్రాపర్ వేలో బ్రీతింగ్ చేయక, ప్రాపర్ వేలో బాడీని ఎనర్జీస్ని మెయింటైన్ చేయలేకపోతున్నామో అప్పుడు వాటి యొక్క బ్లాకేజెస్ అనేవి మన బాడీలో ఏర్పడుతూ ప్రాబ్లం ఫేస్ చేస్తాం. సేమ్ అలానే ఈ బ్లాకేజెస్ ఏవైతే ఏర్పడ్డాయి, వన్స్ ఒకసారి బ్లాకేజెస్ క్రియేట్ అయింది, బట్ దాన్ని మీరు హీల్ చేయట్లేదు. దాన్ని కనుక మీరు హీల్ చేయనట్టయితే ఆ బ్లాకేజెస్ ఏమవుతుందంటే ఎస్ టోటల్గా హెల్త్ ఇష్యూస్గా స్ట్రగుల్స్ అనేది క్రియేట్ చేయడం జరుగుతుంది. అండ్ ఈ యొక్క బ్లాకేజెస్ మీ బాడీలో ఉన్నంత వరకు, మీరు హీల్ చేయనంత వరకు అది వన్ మంత్కి ఒకసారి, టూ మంత్స్కి ఒకసారి, త్రీ మంత్స్కి ఒకసారి ప్రాబ్లమ్స్ రిపీట్ అవుతూనే ఉంటాయి ఇయర్ బై ఇయర్. ఎందుకంటే ఇయర్ అడుగుతుంటే ఈ ఎనర్జీ, ఈ సీక్వెన్స్ మిస్ అవుతుంది, ఆ యొక్క రూట్ ఏదైతే ఉందో దాన్ని క్లియర్ చేయట్లేదు. దాన్ని మీరు క్లియర్ చేయకుండా మెడిసిన్ యూజ్ చేస్తున్నారు. ఆ సిచ్యువేషన్ తగ్గట్టు ప్రజెంట్ సిచ్యువేషన్ లో ఏదైనా సమ్ పీపుల్స్ నెగిటివ్ ఎమోషన్స్ ఉన్నాయి, స్ట్రక్ అవుతున్నారు, స్ట్రక్ అవున ఫీలింగ్ ఉంది, డ్రింకింగ్ యూజ్ చేయడం, లేదా వేరే ఫ్రెండ్స్ తో టైం స్పెండ్ చేయడం, లేదా ఆ యొక్క ప్యాటర్న్ నుంచి వెళ్ళి బయటకు రావడానికి వేరే విధంగా టైం స్పెండ్ చేస్తూ ఆ హీల్ చేయకపోవడం వల్ల స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు. మరి హీలింగ్ ఎలా ఫాలో అవుతామంటే మనం హీలింగ్ లో hooponopono ఫాలో అవుతాం, మనం ఈఎఫ్టి ఫాలో అవుతాం, అండ్ తర్వాత చక్ర హీలింగ్ ఫాలో అవుతాం. ఇలా ఏ హీలింగ్ మీరు ఫాలో అయినా మీ బాడీలో ఉన్న బ్లాకేజెస్ ని హీల్ చేయొచ్చు. సమ్ ఎమోషన్స్ కి hooponopono వర్కౌట్ అవుతుంది, సమ్ బ్లాకేజెస్ కి ఈఎఫ్టి వర్కౌట్ అవుతుంది, సమ్ ఎమోషన్స్ కి చక్ర హీలింగ్ వర్కౌట్ అవుతుంది. మీరు కనుక ఏదైనా ఒకదానైనా రైట్ వేలో ఫాలో అవుతూ అట్లీస్ట్ మీరు daily five minutes time spend చేసిన I will give guarantee, ఈ త్రీ స్టెప్స్ ని కనుక మీరు ఫాలో అయితే మీరు ఏ రోజు కూడా ఏ సిచ్యువేషన్ లో కూడా స్ట్రక్ అవ్వరు. ఈ బ్లాకేజెస్ కి మెయిన్ రూట్ గా వీటి రైట్ వేలో మనం ఫ్లో మెయింటైన్ చేయకపోవడం. ఫ్లో మెయింటైన్ చేయకపోవడం గల మెయిన్ రీజన్ ఫస్ట్ వచ్చేసి హెల్త్ పరంగా ఎటువంటి క్లారిటీ లేకపోవడం. ఫర్ ఎగ్జాంపుల్ చాలా మంది హెల్త్ పరంగా క్లారిటీ లేకపోవడం వల్ల ఎనర్జీస్ ని మెయింటైన్ చేయకపోవడం, సమ్ పీపుల్స్ డాన్స్ చేయకపోవడం కావచ్చు, ఎక్సర్సైజ్ చేయకపోవడం, వాకింగ్ చేయకపోవడం, ఒకే ప్లేస్ లో ఎక్కువసేపు ఉండడం వల్ల ఆ ప్రాబ్లమ్స్ అనేవి స్టోరేజ్ అవుతుంటాయి. చాలా మంది మనం చూస్తుంటాం, హౌస్ వైఫ్స్ కావచ్చు, ఎవరైతే బిజినెస్ ఓనర్స్ ఉన్నారో, బిజినెస్ పీపుల్స్ ఉన్నారో వాళ్ళ లైఫ్ లో ఆల్ ఏరియాస్ లో బాగుంటారు, హెల్త్ పరంగా స్ట్రగుల్ ఫేస్ చేస్తుంటారు. My dear, at least ఈ రోజు నుంచైనా స్టార్ట్ చేయండి. మీలో మీ బాడీ ఎనర్జీని మెయింటైన్ చేయడానికి ten minutes dance, exercise, yoga, fitness, any ten minutes exercise చేసినా I will give guarantee మీలో ఎనర్జీస్ని మెయింటైన్ చేయగలుగుతారు. వన్స్ మీ ఎనర్జీస్ మెయింటైన్ అయిన తర్వాత ప్రాపర్ వేలో బ్రీతింగ్ మోస్ట్ ఇంపార్టెంట్. మన బాడీ ఎనర్జీస్ని మెయింటైన్ చేయడానికి బ్రీతింగ్ ఫాలో కండి. ప్రాపర్ వేలో మీరు ఏదైతే మీ యొక్క ప్రజెంట్ మీ మనీ రిక్వైర్మెంట్ ఉందో దాన్ని అనుగుణంగా ప్రాపర్ ఫుడ్ తీసుకోండి అండ్ కరెక్ట్ వాటర్ తాగుతూ బాడీని ఎనర్జీ మెయింటైన్ చేయండి. ఈ ఎనర్జీస్ని హీల్ చేయడానికి అండ్ మీ యొక్క బ్లాకేజెస్ ఏదైతే ఉన్నాయో వాటిని హై ఫ్రీక్వెన్సీలో మెయింటైన్ చేస్తూ నెగిటివ్ని హీల్ చేయడానికి hooponopono plus E F T and chanting follow అవ్వండి. ఇప్పుడు నేను I will give short demo ఎలా ఫాలో కావాలి ఎలా అనేది. ఎస్, ప్రతి ఒక్కరూ డైలీ మీరు ఎక్సర్సైజ్ చేస్తూ కరెక్ట్ వాటర్ తీసుకుంటూ హై ఎనర్జీస్ని మెయింటైన్ చేస్తూ ఈ ఫ్రీక్వెన్సీని కనుక డైలీ ఫాలో అయినట్టయితే మీరు మీ బాడీలో హై ఎనర్జీస్ని మెయింటైన్ చేయగలుగుతారు. వన్స్ మీరు కనుక ఎప్పుడైతే హై ఫ్రీక్వెన్సీని మెయింటైన్ చేస్తారో ప్రతిరోజు మీరు అనుకున్న విధంగా ఏ ఈజీగా మీ గోల్స్ని అట్రాక్ట్ చేసుకోగలుగుతారు. గోల్స్ అట్రాక్ట్ అయ్యేది ఓన్లీ ఎనర్జీస్ని మెయింటైన్ చేసినప్పుడు. ఎస్, మరి ఆ ఎనర్జీస్ని హీలింగ్ని ఎలా ఫాలో అవ్వాలన్నది I will give short demo. ఈ డెమోని డైలీ ఫాలో కండి. మన మాస్టర్ క్లాస్కి అటెండ్ అవ్వాలనుకుంటే అడ్వాన్స్ వేలో మనం నేర్చుకోవడం జరుగుతుంది. మాస్టర్ క్లాస్కి అటెండ్ అవ్వాలంటే చాట్ బాక్స్లో లింక్ అని టైప్ చేయండి. ఓకే, దానికన్నా ముందు గుండె మీద చేపెట్టుకోండి, బాడీని రిలాక్స్ అనేది చేయండి. గుండె మీద చేపెట్టుకొని బాడీని రిలాక్స్ అనేది చేయండి. లోతైన శ్వాస తీసుకోండి. ఎస్, మీరు ప్రతిరోజు ఎక్సర్సైజ్ చేసిన తర్వాత మీరు ప్రాపర్ వేలో మీ బాడీని మెయింటైన్ చేయడానికి ఇప్పుడు నేను చెప్పబోయే ఈ టెక్నిక్ని డైలీ ఫాలో కండి. ఎస్, కళ్ళు మూసుకొని బాడీని అబ్జర్వ్ చేయండి. తల భాగం నుంచి మీ బాడీని టోటల్గా అబ్జర్వ్ చేయండి. మీ హెడ్ని, మీ నుదుటి భాగం, మీ కనుబొమ్మలు, కళ్ళు, చెవులు, ముక్కు, మీ పెదవులు, మీ గొంతు భాగం, చేతులు, మోచేతులు, చేతి వేళ్ళు, అరచేతులు, మీ చెస్ట్ భాగం, మీ గుండె, మీ స్టమక్ ప్లేస్, మీ స్టమక్లోని ప్రతి ఆర్గాన్స్, మీ కాళ్ళు, మోకాళ్ళు, కాలి వేళ్ళు, అరిపాదాలు టోటల్ రిలాక్స్ అవ్వడం గమనిస్తున్నారు. I take hundred percent responsibility. నాతో పాటు లౌడ్గా రిపీట్ చేయండి. నేను హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. ప్రజెంట్ నా బాడీలో ఉన్న ప్రతి సమస్య నేనే క్రియేట్ చేశాను. ఈ సమస్యలన్నిటినీ వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. నాకు ఏర్పడుతున్న ఎనీ హెల్త్ ఇష్యూస్కి నేను హీలింగ్ చేయకపోవడం, నాతో నేను కనెక్ట్ కాలేకపోవడం, నా బాడీలో ఎనర్జీ మెయింటైన్ చేయలేకపోవడం వల్ల చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నాను. వీటన్నిటిని బ్యాలెన్స్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను. Please forgive me. నేను ఏ రోజు కూడా కనెక్ట్ కాలేదు, ఏ రోజు నేను ప్రాపర్ వేలో ఫాలో అవ్వలేదు. నా బ్లాకేజెస్ వల్ల నేను చాలా స్ట్రగుల్ అవుతున్నాను. నా బాడీలో స్ట్రక్ అయి ఉన్న ఈ బ్లాకేజెస్ అన్నిటిని వదిలేయడానికి నేను వన్ హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను. వీటన్నిటికీ నేను బాధ్యత తీసుకుంటున్నాను.
Thank you universe, నాకు ఆపర్చునిటీస్ ఇచ్చినందుకు thank you so much. నేను హండ్రెడ్ పర్సెంట్ రెడీగా ఉన్నాను. ప్రజెంట్ నా బాడీలో ఉన్న ఈ సమస్యలన్నింటినీ వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను. ఎస్, రెడీగా ఉన్నారా? లోతైన శ్వాస తీసుకుంటూ రెండు చేతులు పైకి తీసుకెళ్ళండి. శ్వాస వదులుతూ నెమ్మదిగా రెండు చేతులు కిందికి వదిలేస్తూ బాడీని రిలాక్స్ అనేది చేయండి. రెండు చేతులు రఫ్ చేస్తూ apply the total face and slowly slowly open your eyes. Yes, ఇప్పుడు ఏదైతే ఎక్స్పీరియన్స్ చేస్తామో ఈ త్రీ వేస్ని మనం ప్రతిరోజు నైట్ నైన్ థర్టీకి మన యొక్క నైట్ మనం మేనిఫెస్టేషన్ ప్రోగ్రాంలో ఫాలో అవడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఈ ప్రోగ్రామ్కి అటెండ్ అవ్వాలనుకున్నా చాట్ బాక్స్లో థర్టీ డేస్ ఛాలెంజ్ అని టైప్ చేయండి. I will give link, you can attend the program. And ఈ యొక్క త్రీ ఛాలెంజ్ని కనుక మీరు ఫాలో అయినట్టయితే డైలీ ఎనర్జీ మెయింటైన్ చేయాలి, ఫ్రీక్వెన్సీని మెయింటైన్ చేయాలి, హీల్ చేయాలి నెగిటివ్ బ్లాకేజెస్. ఈ మూడింటి వల్ల మీరు ఏ రోజు కూడా ఏరియాలో స్టక్ అవ్వరు. ఎస్, ఎంతమందికి వీడియో యూస్ఫుల్ అనిపించింది? యూస్ఫుల్ అనిపిస్తే చాట్ బాక్స్లో ఎస్ అని టైప్ చేయండి. ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది మేము సబ్స్క్రైబ్ చేసుకున్నాం అనుకుంటారు, బట్ సబ్స్క్రైబ్ అయ్యారో లేదో చెక్ చేయండి. అండ్ మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి ఎవరైతే లేజీగా ఉన్నారో, ఎవరైతే స్ట్రగుల్ అవుతున్నారో హెల్త్ ఇష్యూస్, వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. Thank you so much. I hope ఈ వీడియో వల్ల మీ హెల్త్ ఇంకా ఇంప్రూవ్ అవ్వాలని కోరుకోవడం జరుగుతుంది. తదాస్తు మీ డ్రీమ్స్ అన్ని ఆల్రెడీ అచీవ్ అవుతాయి.